ఖండించండి సుప్రీంకోర్టు జడ్జిపై జరిగిన దాడిని, ఖండించండి సుప్రీంకోర్టు సీజేఐపై జరిగిన దాడిని, కాపాడండి ప్రజాస్వామ్యాన్ని, కాపాడండి ప్రజాస్వామ్యాన్ని. సుప్రీంకోర్టు సీజేఐపై జరిగిన మతోన్మాద దాడిని ఖండించండి, ఖండించండి. సుప్రీంకోర్టు సీజేఐపై జరిగిన మతోన్మాద, ఖండించండి. సుప్రీంకోర్టు సీజేఐపై జరిగిన మతోన్మాద దాడిని ఖండించండి. సుప్రీంకోర్టు సీజేఐపై జరిగిన మతోన్మాద దాడిని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్కులే జిందాబాద్ సిపిఎం.
భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారి పైన ఒక లాయరు చెప్పులు విసిరి వారిపై దాడికి ప్రయత్నించారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఈరోజు ఈ దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా కూడా అన్ని ప్రాంతాల్లో మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నాలు తీవ్రంగా చేయటం, అందులో భాగంగానే మత ఘర్షణలు రేగొట్టడం, అదేవిధంగా దళితులపైన ముస్లింలపైన దాడులు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇలాంటి దాడులకి పరాకాష్టే సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి గవాయి గారిపైన జరిగిన దాడి. ఈ గవాయి గారిపైన జరిగిన దాడిని సిపిఎం పార్టీకి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మనువాద సిద్ధాంతంతో అధికారంలోకి వచ్చేటువంటి బీజేపీ పార్టీ తన యొక్క చేష్టలు ఎలా ఉంటాయో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడికి ప్రత్యేక. ప్రధాన న్యాయమూర్తి గారిపై జరిగిన దాడి మాత్రమే కాదు, భారత రాజ్యాంగం పైన జరిగిన దాడి. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత భారత ప్రజలపైన మనందరిపైన ఉంది. ఇది నిజంగా ప్రజాస్వామ్యానికి ఒక తీవ్రమైన విఘాతం కలిగించే చర్య. ఇలాంటి చర్యల్ని తీవ్రంగా ఖండించవలసిందిగా ఎవరైతే మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారో ఆ మత విద్వేషాలు రెచ్చగొట్టే వారికి తగిన బుద్ధి చెప్పే కాలం వచ్చిందని తెలియజేస్తా ఉన్నాం.